నేను నైట్ వచ్చేసి పడుకున్నాం. పడుకొని అందరం మార్నింగ్ లేచి పాలు పొంగేయడానికి రెడీ అవుతున్నాం. కొత్త ఇంట్లో మా అన్నయ్య వాళ్ళది ఇల్లు చూపిస్తే చూడండి ఇప్పుడు. ఇది హాల్, నీట్గా ఉంది, పెద్దగా ఉంది. హాల్కి ఇటువైపు విండో, టీవీ యూనిట్ కూడా బాగుంది. హాల్కి అటాచ్డ్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా కబోర్డ్స్ ఉన్నాయి.
నాని సుత్తే ఉన్ను స్క్రూ డ్రైవర్ ఎలా ఏదో సూట్ కేసులో పెట్టినా నేను.
అదే అల్లనే గల్లే ఆ బ్యాగ్లో వచ్చేటప్పుడు మేము అన్నీ చదువుకున్నాం.
ఓకే,
ఇప్పుడు అవసరం పడతానే. ఇటు మాస్టర్ బెడ్రూమ్, ఇటు కిచెన్.
సూపర్ ఉంది, ఎక్సలెంట్.
ఇంకా మా అమ్మ రెడీ చేస్తుంది పాలు పొంగేయడానికి, దీపం ముట్టియడానికి. జాంకాయలా కూర్చింది వద్దంట అంటే
డాడీ
డాడీ అన్నీ రెడీ చేస్తాడు కావాల్సినవి అన్నీ. కిచెన్కి విండో కూడా ఉంది, బాగుంది. ఇది వాష్ ఏరియా. ఇక్కడ వాషింగ్ మిషన్ వస్తుంది, దానికి ట్యాప్ కూడా ఉంది, పవర్ సప్లై. ఇది స్కూల్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది స్కూల్. ఇక్కడ డైలీ వీళ్ళు వందే మాతరం పాడుతున్నారు మార్నింగ్ ఎయిట్ కల్లా. ఇంకా ఇది కామన్ వాష్రూమ్, ఇందులో మా అన్న స్నానం చేస్తాడు ఇప్పుడు. వాష్ బేసిన్. ఇది మాస్టర్ బెడ్రూమ్. బెంగళూరు అంతా చల్లగా ఉంది, అసలు ఇక్కడ ఏసీ అవసరం లేనట్టుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్, ఇట్లా కబోర్డ్స్ ఉన్నాయి.
అది లేదు నీకు గంధం.
దీపం ముట్టిస్తాడు మా అన్న,
ఓం విఘ్నేశ్వరాయ విఘ్నేశ్వరాయ ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ శివ పార్వతి శివ పార్వతి ఓం నమో వెంకటేశాయ.
మా డాడీ పాట పాడతాడు.
అంత మంచి జరగాలి. ఈ సంవత్సరంలో బాబు రావాలి, మంచిగా హ్యాపీగా ఉండాలి.
ఓంకారం సృష్టి సారం
ఇప్పుడే చేయి కాల్చుకుంటాడు దున్నపోతు కాడు.
ఇంకోటి పెట్టు.
దానికి
ఇగో దీంతో పెట్టి, ఇగో ఇట్లా ఇక అది చాలు.
ఫస్ట్ టైం అనుకుంటా.
దీంతో ఇంకా మంచిది ఇట్లా పెడితే. ఆ, ఇట్లా అంటే
రెండు దగ్గరికి.
అయితే నువ్వు దీపం ముట్టితే ఇప్పుడు దీంతోనే ముట్టియాలి.
సినిమాటిక్.
ఫస్ట్ టైం దీపం ముట్టించుడు పోయిన ఇంట్లో కూడా.
ఇటు తిరిగి నవ్వండి కొంచెం.
కొత్తింట్లో నవ్వాలి ఫస్ట్.
ఇయ్యొద్దు, అంత వద్దు.
అరే వద్దన్నాను
అయితే ఇక నవ్వుడు ఇక ఇక నవ్వు క్యాన్సిల్.
ఆ, అక్కడ అక్కడ కూర్చోండి అక్కడ.
రెండు ఇక్కడ
జాగ్రత్త పెట్టు, అడ పెట్టు.
రెండు కలిపి కలిపి కలిపి
వాష్ ఏరియా, ఈడ దీపం,
నాన్న
జాంకాయ,
ఈ గ్లాసులు ఎన్ని సంవత్సరాలు? అరే
నా జాంకాయ.
ముప్పై సంవత్సరాల గ్లాసులు అవి, థర్టీ ఇయర్స్ జస్ట్
డాడీకి
ఎస్సిసి ఎవరు పెట్టారు?
గిఫ్ట్
ముప్పై సంవత్సరాలు నాకు చేస్తే వచ్చింది అన్నట్టు.
ఎక్కువ
ఆహా,
రెండు వేల తొంభై ఆరు మార్చిలు వచ్చినాయి ఇవి. రెండు వేల తొంభై ఆరు మార్చిలు,
గిఫ్ట్.
రెండు రెండు వేల
రెండు వేల తొంభై
పంతొమ్మిది వందల తొంభై ఆరు.
పంతొమ్మిది వందల తొంభై ఆరు సారీ.
ఇక మొక్కు చిన్న
మొక్కాలి ఇప్పుడు అందరం గటు
అటు గిటు
దేవుడికి మొక్కాలి. అందరు ఇటు రావాలి.
నువ్వు కొట్టు.
వదిన అటుకో, వదిన అటుకో, గటుండు, గక్కడ గక్కడ.
మీరు కొట్టండి మామయ్య, మీరు కొట్టండి మామయ్య. ఏం కాదు, ఏం కాదు.
ఉండు, వీని పక్కన ఉండు, వీని పక్కన ఉండు. లెఫ్ట్కు ఉండాలి, ఎప్పుడు నిలబడ్డా లెఫ్ట్కు ఉండాలి.
ఇక ఏం కాదు, ఇక్కడ ఏమైంది?
ఉండు,
ఓకే రైట్.
అటు ముక్కలు
ఇటు
ఇటు మొక్కు అంటే గడు
మొక్కుతా.
పాలు వంగేయడానికి గ్యాస్ పెట్టినాం, బొట్లు పెడతాను దానికి. మా డాడీ కొబ్బరికాయకి తయారు చేస్తాడు కొట్టడానికి.
పెట్టినావా?
ఇంట్లో ఏ సామాన్లు లేక ఫ్రీగా ఉండాలి.
మండుతుందా?
ఈడ దీపం, కొబ్బరికాయ కొట్టడానికి. అది
ఎక్కడ పెట్టాలి? ఇది ఎవరికి ఇక్కడ తెచ్చింది దీన్ని?
అది ఉండని కొబ్బరికాయ కొట్టడానికి పెట్టిండు.
డాడీ ఉందే,
ఇయ్యడాటి టీషర్ట్ వారేసింది.
ఇటు పెట్టు, ఇటు పెట్టు.
మా డాడీ ఏమో చేస్తాడు
ఏం పెట్టాను?
వావ్,
తొట్లే వలిగింది.
ఇట్లా ఎంత ఎట్లా
అంటే మంచిగా వలిగిందట.
కొడుకు వస్తాడు.
కొడుకు అయితే బిడ్డ అయితే
డైరెక్ట్ కొడుకేనట కొబ్బరికాయకే. దీపం,
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
చూద్దాం.
క్లీన్.
కొబ్బరి నీళ్ళు పడతాయి.
తీరు తీరు తీరు.
పాలు వంగుతానేట.
ఆయన కాబట్టి
చిన్నగా పెట్టి
వావ్,
పాలు వంగు కూడా అయిపోయింది. క్లాప్స్. పాలు పొంగిన ఇంట్లో ఇప్పుడు ఏ చికెన్ మటన్ చేయొచ్చు ఇక. వదిన షాక్.
ఓకే సూపర్.
వదిన చికెన్ మటన్
ఓకే ఆగాలి, తుడుతా ఒక్క నిమిషం.
ఫస్ట్ రోజే.
ఇక తుడుతా, ఒక్క నిమిషం లేట్ అవుతావా? ఐదు నిమిషాలా?
తుడిచినాక పెడదాం.
తుడిచినాక ఇక
కండక్ట్ మీటింగ్. షాపింగ్ అని బయలుదేరి బయట ఆగి ఇక్కడ ఉడిపి హోటల్లో టిఫిన్ చేస్తున్నాం. నాది అన్నది వదినది అయిపోయింది. డాడీ వాళ్ళు తింటున్నారు. మా డాడీ పూరి చెప్పిండు, అదే బాగుందట అన్నిటికంటే.
చారు కూడా తాగుతాను బాగా. మంచిది.
బెంగళూరులో ఉడిపి హోటల్స్ అన్ని చాలా ఎక్కువ ఉంటాయట. అందులో ఒకదానికి వచ్చినాం.
ఇది చాలా చిన్నది, ఇంకా చాలా పెద్దవి ఉంటాయి.
అంటే కొంచెం క్లీన్గా నీట్గా ఉంటాయి. ఇది కొంచెం బాగా నార్మల్.
ఒక పాట పాడు, ఒక పాట.
వద్దు.
యాక్ట్ ఫైబర్ ఉంటుంది.
ఫ్యాక్ట్ తక్కువ ఉంది.
టిఫిన్ అయిపోయింది ఇప్పుడే, పన్నెండు అవుతుంది. ఇక పోతానండి DMart.
ఇది ఎవడో తిని ఇట్లా పెట్టిండు ఎందుకు?
మామయ్య
ఎవడు మరి ఊరికి పడి
టూ కిలోమీటర్స్ ఉంది దీని నుంచి, ఎయిట్ మినిట్స్ చూపిస్తుంది.
శశిగాడు దిగిందా? ఆగ ఆగరు నాయన, శశిగాడు దిగింది.
చూడలే చూడలే కానీ చిన్నారే.
ఇది మా అన్నయ్య వాళ్ళ అపార్ట్మెంట్కి లైన్, ఇది గల్లీ లాగే.
గల్లీ
అది మెట్రో కొత్తగా స్టార్ట్ అయింది, ఓపెన్ కూడా చేసారట.
ఇదేనా బిడ్డ?
అవి ఇదే డాడీ, మేము మేము డాడీ.
నైట్ చూసినాం కదా ఈడ.
అరే చాలా హాఫ్ కిలోమీటర్ ఎక్కడిదిరా, గింతంతే దూరం ఉంది.
అవును దగ్గర ఉంది.
అంటే ఇటు నుంచి వెళ్ళాలి మా, ఇటు స్టేషన్కి వెళ్ళాలంటే కొంచెం ఇటువైపు వెళ్ళాలి, రైట్ సైడ్.
లే హాఫ్. ఇప్పుడు బొమ్మ
బొమ్ బొమ్మనల్లి బొమ్మనల్లి మెట్రో స్టేషన్.
మనకి బొమ్మనల్లి మామయ్య ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి సిటీ సెంటర్ లాగా మామయ్య, అంటే మెయిన్ ఏరియా.
డీమార్ట్కి ఇప్పుడే వచ్చి కార్ పార్కింగ్ చేసినాం. ఇక్కడ లిఫ్ట్ ఉంది, పోవాలి కదా. డాడీ వాళ్ళు పైనే దిగి ఇక్కడ కార్ ఆపినాం, వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. మేము కార్ పార్కింగ్ చేసుకొని ఇప్పుడే వెళ్తున్నాం. స్టార్ట్ చేసినాం ఇప్పుడే షాపింగ్. ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది, ఏ టైం అవుతుందో మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి. ఇప్పుడైతే టూ ట్రాలీస్ అయితే తీసుకున్నాం. మళ్ళీ ఏమో కొన్ని అయినాయి, డిస్కషన్ ఏమో ఎక్కువ అవుతుంది.
అ- అక్కడ ఆ ప్యాకెట్ కిస్మిస్ ప్యాకెట్, ఓన్లీ కిస్మిస్.
ఉండని
ఇప్పుడు ఏదన్నా స్వీట్ స్వీట్ ఏమన్నా వేస్తే వాళ్ళకి పనికి వస్తుంది.
వట్టే కూడా తింటే ఎనర్జీరా. డబ్బులు ఏం వృధా ఖర్చు పెడతలేరు, తినడానికి పెట్టండి.
టైం వన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పటికి సగం సామాన్లు తీసుకోవడం కూడా కాలేదు. బాటిళ్ళు ఇవన్నీ తీసుకుంటాను, ఒకటికొకటి చూసుకుంటా. ఇంట్లోకి ఏమేమి అవసరం పడితే అవి ఆలోచించుకుంటూ తీసుకుంటాను.
అలాంటిది ఏముంది బాగా.
ఆ, ఆ, లేదు డాడీ.
రెండు గంటలు అయింది వచ్చి, ఆల్మోస్ట్ సగం అయిపోయింది తీసుకోవడం. ఇంకెంత టైం పడుతుందో చూడాలి. రెండు తీసుకొని పోతున్నాం. మా డాడీ అన్ని చదువుతాండు,
ఇంకా రెండు తెద్దాం, ఇంకా రెండు ట్రాలీ, ఇంకా రెండు ట్రాలీ
చేసినాయి అన్నీ పడతాయి.
రెండు కాదు, ఇంకా ఎక్కువ.
అట్లా కూర్చుంటే లేపి తిడతారు.
టైం ఇప్పుడు త్రీ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీకి వచ్చినాం. మా డాడీ ఆడ కూర్చొని ఇక వాళ్ళతో ముచ్చట చెప్తాడు.
త్రీ త్రీ ట్వంటీ
ఫుడ్ ఐటమ్స్ అన్నీ అయిపోయినాయి. ఫుడ్, వంట సామాను, కొన్ని చిన్న చిన్న బోళ్ళు అన్నీ అయిపోయి ఇప్పుడు ఈ సెక్షన్కి వచ్చినాం.
అది వాళ్ళు కొంచెం మంచిగా తీసుకో.
మ్యాట్స్ తీసుకుంటున్నాం. ఇప్పుడు టైం ఫోర్ అవుతుంది. తినాలి, ఇంకా తినలే, పోయి తినాలి బయట. చూస్తారా అక్కడ అందరు. ఫోర్ ఫిఫ్టీ అవుతుంది. ట్వెల్వ్ థర్టీకి వచ్చినాం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ అవుతుంది. అన్నీ అయిపోయినాయి తీసుకోవడం. ఒక రైస్ మాత్రం మిగిలింది, రైస్ బ్యాగ్. అన్నీ అంటే ఇంకా బయట తీసుకునే బోళ్ళ సామాన్లు ఉన్నాయి, అవి తీసుకోవాలి. డీమార్ట్లో తీసుకునే సామాన్లు అన్నీ ఆల్మోస్ట్ వచ్చేసినాయి. ఇంకా అక్కడ రైస్ బ్యాగ్ తీసుకుంటున్నారు. అక్కడ అక్కడ ఉన్నారు వదిన, ఓ డాడీ, అన్నయ్య. టైం ఎగ్జాక్ట్గా ఫైవ్ అయింది. నాలుగు ట్రాలీలు నిండినాయి. అంటే నాలుగో ట్రాలీ ఏం నిండలే. ఇది rice bag seventy two K G పడ్డది. బాగుంది. ఇంకా చూడాలి ఎట్లుంటుందో టేస్ట్. మూడు ట్రాలీలు అయితే ప్యాక్ అయిపోయినాయి. ఫైవ్ అవుతుంది. ట్వెల్వ్ థర్టీకి వస్తాయి. ఇంకా చూస్తారు. Four and half hours. మా వదినేట పోయింది. ఫస్ట్ది,
ఏడైనా కూడా బోర్ల షాపుకు పోవాలి.
సెకండ్ది, థర్డ్ది,
అన్న ఎయిట్ అయినా వెళ్దాం.
ఫోర్త్ది.
రేపు గ్యాస్ అప్లై చేయాలి.
ఫోర్ ట్రాలీస్ అయినాయి. బిల్ ఎంత అయిద్దో. అనుకున్న దానికంటే ఇంకొక టెన్ మినిట్స్ ఎక్కువ అయింది. ముప్పై నిమిషాల్లో బిల్ అవుతుంది అనుకుంటే నలభై నిమిషాలు అయింది. బయటికి వెళ్ళినాం. ఇక ఫైవ్ ఫార్టీ అవుతుంది టైం.
ఐదు కదా.
ఫైవ్ అవర్స్ పట్టింది మొత్తం కంప్లీట్ అవ్వడానికి. లిఫ్ట్లోకి వెళ్ళి ఇక కార్లో పెట్టేసి వెళ్ళిపోవడమే.
పైన పిలుస్తాను.
ఎంత సేవ్ అయింది రేడు?
Eight thousand.
ఆహా, అంటే ఇక అన్ని ఆఫర్లు కలిపి
ఎయిట్ Thousand సేవా?
Eight thousand.
లిఫ్ట్ మొత్తం
కాదు, అట్లేం కాదు.
నిజం
ప్యాక్.
అంటే ఇక రేట్ అన్నట్టే కదా.
అంటే ఎంఆర్పికి ఆఫ్ చేస్తారు అంతే.
అంటే అది మీద ఆఫ్ అయితే అప్పుడు ఆఫర్ అన్నట్టు.
సరేలేండి అయితే.
ఇక వా, ఈరోజు వర్కింగ్ డే కాబట్టి ఎక్కువ మంది కూడా లేరు.
అవునా?
ఇంకా పెట్టాలి ఇక.
నేను బియ్యం బస్తా
అమ్మ కార్కి
Bill total twenty three thousand అయింది.
ఏమో పప్పులకి
లేదు నిన్ననే.
ఇక మరీ ఎక్కువేం కాలేదు, మరీ తక్కువేం కాలేదు, బాగానే మంచిగా అయింది.
ఇవి స్నాక్స్ కదా.
డీమార్ట్కి వెళ్ళి వచ్చేసరికి సిక్స్ అయింది. ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ అయింది. లగేజ్ పెట్టేసి, సామాన్లు తీసుకున్న లగేజ్ అంతా పెట్టేసి ఇప్పుడు కిచెన్ ఐటమ్స్ కాడికి వచ్చినాం. బోల్ ఐటమ్స్ కాడికి వచ్చినాం. ప్లేట్స్ ఇంకా కిచెన్ ఐటమ్స్ అన్నీ. ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా పోయి ఇక్కడ కూడా బోళ్ళ సామాన్ తీసుకోవాలి ఇక మేము. చూద్దాం ఏమేమి తీసుకుంటాం. ఈ షాప్లో అన్నీ ఉన్నాయి. ఇవి చూడండి వెరైటీగా ఉన్నాయి. ఇవేవో వాటరీ.
బోళ్ళతో పాటు అన్ని. ఈ ఏరియా చాలా పాష్ ఏరియా అవడం వల్ల బోళ్ళకు కూడా డబుల్ త్రిబుల్ రేట్లు ఉన్నాయి. మేము డీమార్ట్లో ఒక గిన్నె చూసినాం, సేమ్ టైప్ గిన్నె ఇక్కడ నైంటీ రూపీస్ ఉంది, అక్కడ థర్టీ రూపీస్ ఉంది. ఇంక ఇదంతా పాష్ ఏరియా కాబట్టి కొనేవాళ్ళు ఉంటారులే, కానీ మనకు పడే ఈ రేట్లు. ఇంక వెళ్తున్నాం మేము. ఈ ఏరియా హెచ్ఎస్ఆర్ లేఅవుట్ అంటే ఇది బెంగళూరులో ఒక కొంచెం పాష్ అయిన ఏరియా అంట. ఇక్కడ చూడండి, ఇది ఏదో షాప్ ఎట్లా డెకరేట్ చేసారు.
సాటర్డే సండే క్రిస్మస్.
మా అమ్మిడ పట్టుకొని నిలుస్తుంటాను దా.
బాగుంది.
క్రిస్మస్ టైం కదా, ఇంక అట్నే అంతే ఉంటుంది లైటింగ్లు అన్నీ. బోళ్ళని తీసుకుందామని అడిగినా క్యాన్సిల్ అయినాయి. నెక్స్ట్ ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్కి వచ్చినాం.
అవును, ఫ్రిడ్జ్ చూడ్డానికి.
ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఇంకా అవి వెనక క్రోమా ఉంది. చక్కగా కనిపిస్తలే, ఫ్రంట్ కెమెరా నుంచి చూపిస్తావు పా.
అలా చూసి బజార్లకు పోవాలి.
అంటే ఇలా తీసుకుని లేదు కదా, ఇప్పుడేం తీసుకోరు కదా, ఇప్పుడేం తీసుకోరు.
చూసి చూసి.
మళ్ళీ ఫ్రిడ్జెస్ చూస్తున్నాం ఫస్ట్. ఇక్కడ ఉన్నారమ్మా, ఇక్కడ మరిపో.
ఇది క్రోమా త్రీ స్టార్.
చిన్నది కదా, బాగా చిన్న లేదా?